Hi friends, baby aloo curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ కాల్ కిలో బేబీ ఆలు అనేది తీసుకున్నాను. కుక్కర్లోకి వేసుకొని కొంచెం సాల్ట్, ఆలు మునిగేంత వరకు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసుకోండి. త్రీ విజిల్స్ అనేది వస్తే సరిపోతుంది. ఆలు అనేది మెత్తగా ఉడికిపోతాయి. ఆలు పైపీలు తీసి నేను చూపిస్తున్న విధంగా ఆలూకి ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఆలూకు ఉప్పు కారం అనేది పట్టి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆలు కర్రీ అచ్చం ఢాబా స్టైల్ లాగే ఉంటుంది. ఇప్పుడు మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాం. మిక్సీ జార్లో నాలుగు ఒట్టిమిరపకాయలు, కాజు, చెక్క, లవంగ, జీలకర్ర, తెల్ల నువ్వులు వేయించుకున్నానండి. వెల్లుల్లి రెమ్మలు, ధనియా పౌడర్, అలాగే ఆనియన్స్, టమోటోలు కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి మసాలాని. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఆలూ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. చపాతీలోకైనా పుల్కాలోకైనా సూపర్ కాంబినేషన్ అండి. కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకోండి. పోపు దినుసులు, బిర్యానీ ఆకు, ఆనియన్స్, కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉడకపెట్టుకున్న ఆలు అనేది యాడ్ చేసుకోండి. కొంచెం పసుపు అనేది యాడ్ చేసి ఇవి కూడా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేయండి. దీనికి తగినంత వాటర్ యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకోండి. దీనికి నేను గరం మసాలా కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు వాటర్ క్వాంటిటీ ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ ఇది గరం మసాలా అనేది యాడ్ చేశానండి. అలాగే మసాలా కారం కూడా యాడ్ చేసుకుంటున్నాను. తగినంత సాల్టు, కారం కూడా యాడ్ చేసుకోండి. కారం వేయడం అనేది ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇక్కడ మసాలా కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ మసాలా కారం వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇక్కడ నాలుగు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే ఆలూ కర్రీ అనేది సూపర్గా ఉంటుందండి. మీరు ముందే అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చివరిగా యాడ్ చేశానండి పచ్చిమిరపకాయలు అనేది.
మరీ ఎక్కువ మెత్తగా అయితే బాగోదని చివరిగా వేసానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఆలూ కర్రీ అనేది. నేను చపాతీ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.